Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో వేసవికాలంలో ఖచ్చితంగా తినవలసిన పప్పు, ఆరోగ్యానికి ఎంతో మంచిది, అలానే ఒంటికి చాలా చలువ అనమాట. ఏం పప్పు అక్క అనుకుంటున్నారా? సొరకాయ పప్పు అండి. ఆరోగ్యానికి చాలా మంచిదైన ఈ సొరకాయ పప్పుని సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. దీనికోసం చూడండి, ఫస్ట్ కందిపప్పు కడిగి ఇలా తీసుకోండి. కడుక్కున్న తర్వాత అందులో ఒక నాలుగు టమాటాలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు వేసుకోండి. అలానే సొరకాయని చూసారు కదా, నేను ఇలా రౌండ్ సొరకాయ చిన్న సైజు తెచ్చుకున్నాను. చాలా లేతగా ఉంది. పప్పుకి లేతగా ఉన్న సొరకాయ చాలా బాగుంటుందండి. పులుసుకైతే ఏదైనా పర్లేదు, కానీ పప్పు చేసుకునేటప్పుడు లేతకాయ తీసుకుంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇలా పైన పీల్ తీసేసి సన్నగా తరిగి ఇలా వేసేసాను. తర్వాత ఒక్క ఆనియన్ కట్ చేసి ముక్కలుగా వేసాను. తర్వాత కారం, అలానే కొంచెం పసుపు వేసుకోండి. చింతపండు ఏమో వేరేగా నానబెట్టి పక్కకు పెట్టుకోండి, మనం లాస్ట్లో రుబ్బుకునేటప్పుడు వేసుకోవచ్చు, ఇప్పుడు అవసరం లేదు. ఇలా వేసాం కదా కారము పసుపు రెండు. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను. నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి దీనికి, ఎందుకంటే సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి. వేసవికాలంలో ఈ సొరకాయ పప్పు చాలా మంచిదండి. సొరకాయ అంటేనే ఒంటికి చలువ చేస్తుంది, చాలా మంచిది కాబట్టి తప్పకుండా అప్పుడప్పుడు చేసుకోండి. ఈ సమ్మర్లో ఫ్రైల కంటే ఇలాంటి పప్పులు చేసుకోవడమే చాలా బెటరు. ఎందుకంటే ఎండలు స్టార్ట్ అయ్యాయి, చాలా ఇదిగా ఉన్నాయి కాబట్టి బాడీని హీట్ కానియకుండా చేస్తూ ఇలాంటి కూరలు కాబట్టి ఈ సొరకాయ పప్పు అందులో చాలా బాగా ఒంటికి చలువ చేయడానికి ఉపయోగపడుతుంది. చూడండి, నేను మళ్ళీ ఉడికిపోయిన తర్వాత ఉప్పు వేసి దాంట్లో చింతపండు గుజ్జేసాను. ఇప్పుడు ఇలా ఎనిపేసుకోండి. దీన్ని ఇంకా మనం పోపు పెట్టుకుంటే సరిపోయిద్దండి. ఎంత రుచిగా ఉంటుందంటే ఒక్కసారి తిన్నారంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంది కదా, తొందరగా ఉడికిపోయింది చూసారా. సొరకాయ వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి చాలా తొందరగా ఉడుకుతుంది కాబట్టి మనకి పని కూడా తక్కువ అవుతుంది, ఈజీగా అయిపోతుంది. ఇంక చూడండి, అందులో నేను ఇంకా పోపు వేసాను. పోపు వేసి ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో పెట్టండి, సరిపోతుంది. చూసారు కదా, మనకి సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇందులో నెయ్యి వేసుకొని ఆవకాయ బద్దేసుకొని తింటే ఉంటుందండి. ఆహా, ఆ రుచి చెప్పడానికి మాటలు రావు, తింటేనే తెలుస్తుంది, కమ్మగా ఉంటుంది. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం చల్లేసుకుంటే మనకి సొరకాయ పప్పు రెడీ. ఇప్పుడు అన్నంలో కూడా వేసి చూపిస్తాను చూడండి. చాలామంది సొరకాయని ఇష్టపడరు, అలాంటి వాళ్ళకి ఇలాంటి పప్పు ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ జీవితంలో వాళ్ళు సొరకాయ వద్దంటాం కాదు కదా, ప్రతిసారి సొరకాయ పప్పు చేసి పెట్టండి అని అంటారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి, కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఇలా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఎందుకు ఉంచానంటే మనకి నిల్వ ఉన్నా కూడా పాడవకుండా ఉంటుందని చెప్పేసి. ఎండలకి కూరలు తొందరగా పాడవుతాయి కదా, అందుకని మళ్ళీ కొంచెం సేపు ఉడికించాను. ఇంకా రైస్లో వేసుకొని తినేద్దాం. వావ్, కమ్మగా ఉండే సొరకాయ పప్పు ఎంత త్వరగా చేసేసుకున్నామో చూసారా. అందులో ఇలాంటి ఆవకాయ బద్ద ఒక్కటి వేసుకొని కమ్మగా నెయ్యి వేసుకొని తింటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరండి. చూసారు కదా, ఈరోజు నేను లంచ్కి సొరకాయ పప్పు చేశాను. కమ్మగా ఉంది, నెయ్యి వేసుకొని ఆవకాయ బద్దేసుకొని తినేసాను. చాలా బాగుంది, కడుపు నిండా తిన్నాను. మీరు కూడా తప్పకుండా, ఇంకెందుకు ఆలస్యం, మీరు మార్కెట్కి వెళ్తే సొరకాయ తెచ్చుకోకుండా అసలు ఉండకండి. ఈ సమ్మర్ వెళ్ళేంత వరకు సొరకాయని మిస్ చేసుకోవాకండి. ఏ కాలమైనా కూడా సొరకాయ చాలా మంచిది ఆరోగ్యానికి. ఆ విషయం తెలియక చాలామంది దాన్ని తినరు. ఇక నుంచి తప్పకుండా తెచ్చుకొని ఇలా చేసుకొని తినండి. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.